Hello friends, welcome to our channel. డిఎస్సికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందడం జరిగిందండి. మరి అదేంటో చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరి ఈ న్యూస్ వచ్చేసి మనకు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. DSC పరీక్షలను వాయిదా వేయాలి, ఎన్నికలు 10th spot నేపథ్యంలో ఈసీకి సిపిఐ లేఖ. సార్వత్రిక ఎన్నికలు 10వ తరగతి వాల్యుయేషన్ కారణంగా DSC పరీక్షలను వాయిదా వేయాలని సిపిఐ కార్యదర్శి కె రామకృష్ణ కోరారు. దీనిపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు మంగళవారం ఆయన లేఖ రాయడం జరిగింది. గత 5 ఏళ్లుగా DSC నిర్వహించని జగన్ సర్కారు ఎన్నికల నేపథ్యం హడావిడిగా DSC పరీక్షలు నిర్వహించేందుకు సిద్ధమైందని ఆ లేఖలో విమర్శించడం జరిగింది. మరి రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది నిరుద్యోగులు, వేలాది మంది సెకండరీ గ్రేడ్ టీచర్లు కూడా డిఎస్సికి దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 మధ్య జరగనున్న ఉపాధ్యాయ నియామక పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మంగళవారం అయితే లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా మొన్న కూడా ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు గారు కూడా వినతి పత్రాన్ని అయితే అందించడం జరిగింది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో అభ్యర్థులు అసౌకర్యానికి లోనవుతున్నారని, ఇప్పటికే సర్వీసు ఉపాధ్యాయులు, ఎస్జిటిలుగా పనిచేసేవారు స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు రాయనున్నారు. మరి వారిలో చాలామంది మూల్యాంకనానికి, ఎన్నికల విధులకు సంబంధించిన శిక్షణకు హాజరు కావాల్సి అయితే ఉంటుంది. దీంతో వారు పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం ఉండదు అని ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు DSC పరీక్షను వాయిదా వేయాలని అయితే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సైతం లేఖ రాయడం జరిగిందనమాట. ఇప్పటికే చాలామంది అభ్యర్థులు వేల సంఖ్యలో మెయిల్స్ని అయితే పంపుతున్నారండి. సో ఇంకా మన వంతు సహాయంగా మనం కూడా ఇంకా ఎక్కువ మెయిల్స్ పంపినట్టయితే పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇదండి ఇవాళ అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్ తెలియజేస్తాను.